హాయ్ ఫ్రెండ్స్, కంది గింజలు అంటే తెలియని వాళ్ళు ఉండరనుకోండి. ఇక్కడేమో తెలంగాణలో కందికాయని ఉడికించుకొని ఉప్పేసుకొని తింటారు. మా సైడ్ ఏమో కంది గింజలు, కందికాయ కనిపిస్తే తెచ్చుకొని దాన్ని బాగా నీట్గా ఒలుచుకొని కడిగి ద కందికాయ కంది గింజల్లో వంకాయ కానీ బీరకాయ కానీ టమోటా వేసి వండుకుంటారు, గోరుచిక్కుడుకాయ వేసి వండుకుంటారు. ఎవరికి ఇష్టం వాళ్ళ ఇదిలో వండుకుంటారు. ఒట్టిగాను చేసుకోవచ్చు, కంది గింజలు పులుసు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇట్లా ఏదైనా కూర వేసుకొని తీగూర అంటారు, పల్లీలు పౌడర్ వేసుకొని కొంచెం ఇదిగా చేసుకుంటాము. చాలా బాగుంటుంది టేస్ట్. వలవడం ఒక్కటే కొంచెం కష్టం అనిపిస్తుంది. సరే, ఇంట్లో అందరం కూర్చొని కొంచెం సరదాగా కూర్చొని అన్నీ ఒలిచాము. ఒలిచిన తర్వాత కుక్కర్లో బాగా నాలుగైదు సార్లు కడగాలి, ఎందుకంటే వాటికి జిడ్డు ఎక్కువ ఉంటుంది. ఉప్పేసి కూడా కడుక్కోవచ్చు. ఉప్పేసి కడిగిన తర్వాత కుక్కర్లోకి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి రెండు విజిల్లు వచ్చేటట్లు పెట్టుకోవాలి. ఒకటి లేదా రెండు విజిల్లు చాలు, అంతకంటే ఎక్కువైతే బాగా ఉడికిపోతాయి. ఉడికాక బాండీ అవి ఉడికే వరకు మనం ఈలోగా బాండీ పెట్టుకొని కొద్దిగా పోపు వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ వేసి పోపు వేసి వేయించుకోవాలి. ఆ పోపు వేగేటప్పుడు ఇది విజిల్ అయిపోతే విజిల్ తీసేసి అది మొత్తం అలాగే ఇందులోకి కుమ్మరిచ్చేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంతసేపు అట్లాగే మగ్గనివ్వాలి. మగ్గాక పల్లీల పౌడర్ వేసుకోవాలి. నేను ఎక్కువ పల్లీల పౌడర్ వేస్తాను. పల్లీల పౌడర్లో కారం తక్కువ ఉందని ఒక స్పూన్ కారం వేసుకున్నా. ఇది కొంచెం తీయగా ఉంటుంది కూర, కారం వేసుకున్నామంటే కొద్ది కారం అనిపిస్తుంది, అందుకని కారం ఎక్కువ వేసాను. వెల్లుల్లిపాయ కూడా ఇందులోనే కొట్టి వేసేస్తాము. కారపొడి కొట్టుకుంటాం కదా, అందులోనే వెల్లుల్లిపాయ వేస్తాము. సపరేట్గా కూడా వేసుకోవచ్చు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇది అన్నంలోకి కానీ, వేడి వేడి రాగిపిండి సంగటి చేస్తాం కదా, ఆ సంగటిలోకి కానీ చాలా బాగుంటుంది, చపాతీలోకి. నేను ఇది అర్లీ మార్నింగ్ ఫోర్కే ఫోర్ టు ఫైవ్ మధ్యలో చేస్తాను పిల్లలకి బాక్స్కి. ఆలోగా అప్పుడు తినడానికి కుదరదు కదా, అందుకే తినే వీడియో పెట్టలేకపోతున్నాను. తర్వాత ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు తిన్నాక అప్పుడు వేరే వీడియో చేయాల్సి వస్తుంది. చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అంటే ఉడికించుకొని తినచ్చు, బాగానే ఉంటాయి అట్లా కూడా, కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసామంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే తినాలనిపిస్తుంది. ఇలా పెట్టుకొని సంగటి ముద్ద ఇలా అనుకొని తింటూ ఉంటే వావ్, స్వర్గమే అనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర వేసుకొని లాస్ట్లో దించేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదే వేరే పద్ధతిలో చేస్తానంటే చెప్పండి. ఈ కందికాయ అంటే ఇదే కందిపప్పు కూడా చేస్తారు దీన్ని, చాలా బాగుంటుంది.